ప్రభుత్వాలు మారినంత మాత్రాన కాన్సెప్ట్లు మారవు, రాజకీయాలు మారవు, కానీ పేర్లు అయితే మారతాయి. ఇప్పుడు అంతే. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా గడప గడపకు అనే కార్యక్రమం మొదలు పెట్టబోతుంది. ఇంతకుముందు Jagan కార్యక్రమం మొదలు పెట్టారు, గడప గడపకు మన ప్రభుత్వాన్ని. ఇప్పుడు టీడీపీ కూడా రేపు జూలై నెల నుంచి కార్యకర్తలందరూ గడప గడపకు వెళ్ళాలి అంటూ నారా Lokesh గారు కీలక నిర్ణయం తీసుకున్నారు. ప్రతి గడప గడపకు వెళ్ళి జూలై నుంచి టీడీపీ కార్యకర్తలు, నాయకులు, ప్రజాప్రతినిధులు ప్రజలకు అందుతున్న సంక్షేమ పథకాల గురించి, అభివృద్ధి కార్యక్రమాలపై వివరించాలి. అలాగే వాళ్ళ అన్నీ అందుతున్నాయో లేదో ఆరా తీయాలి అనేది. అయితే ఇక్కడ కీలకమైన అంశం జూలై నుంచి అని ఎందుకు అన్నారంటే ఈ లోపల ఈ పథకాలు కొన్ని అమలు అవుతాయి. కొన్ని అంటే ఏముంది, రెండు అమలు అవుతాయి. ఏంటి? అన్నదాత సుఖీభవ ఒకటి, తల్లికి వందనం ఒకటి అమలు అవుతుంది. ఆగస్టులో ఎలాగా ఉచిత బస్సు ఇస్తారు కాబట్టి ఆగస్టు పదిహేను పదిహేను అంటున్నారు కాబట్టి వీళ్ళు గడప గడపకు వెళ్తే కనుక ఎవరైనా ఉచిత బస్సు అనేది రేపు పదిహేను నుంచి వస్తుందని చెప్తారు. మరి మహిళలకు పదిహేను వందలు ఇస్తా అన్నారు కదా పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళకి, అలాగే యాభై ఏళ్ళు దాటిన వాళ్ళకి కూడా పింఛన్ ఇస్తానన్నారు కదా, అది ఎప్పుడు అమలు చేస్తారంటే అవి త్వరలో అమలు చేస్తాం, అవి కూడా మేము ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాం, వెనక్కి తగ్గమని అయితే చెప్తారు ఖచ్చితంగా. కాకపోతే గడప గడపకు వెళ్ళినప్పుడు ప్రజల రియాక్షన్ ఎలా ఉంటుందనేది అర్థమవుతుంది. గడప గడపకు అనే కార్య కాన్సెప్ట్ మంచిదే, కాకపోతే నిబద్ధతతో చిత్తశుద్ధితో చేయాలి అక్కడ. కానీ కొంతమంది ఏం చేస్తారంటే టీడీపీ నాయకులు వస్తున్నారంటే అబ్బాయి సూపర్ అండి, మీ పాలన చాలా బాగుంది, బాబు గారు బాగా చేస్తున్నారని అంటారు. ముఖం మీద బాగాలేదు అనేవాళ్ళు చాలా తక్కువ మంది. బాగా ఇరిటేట్ అయిపోయి బాగా వాళ్ళకి ఇంకా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి బాగా విరక్తి పుట్టేసిన వాళ్ళు మాత్రమే మాట్లాడతారు. మనకెందుకు వచ్చిన గొడవరా బాబు అనుకుని ఎలా ఉందంటే పాలన బాగుందండి, అన్నీ అందుతున్నాయి, అన్నీ అందుతున్నాయండి మాకు అనే చెప్తారు.